Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే జీవన అలేఖ్య ఆనందిని శాశ్వతంగా లేకుండా చేయాలి, ఇక ఆనందిని ఆదిత్యను విడదీయడం మన వల్ల కాదు అని ఈ రోజైతే ఆనందిని శాశ్వతంగా లేకుండా చేయడం కోసం జీవన అలేఖ్య పక్కా ప్లాన్తో పాలల్లో విషం కలిపి ఇక ఆనందికి ఇవ్వబోతున్నారు. దాంతో ఇక ఈ రోజైతే ఆనంది ఇక ఆదిత్యకు శాశ్వతంగా దూరం కాబోతుంది. మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే ఆదిత్యకు సేవలు చేస్తూ ఉంటుంది కదా అలేఖ్య, ఆనంది లేదని చెప్పి ఇదంతా జీవన అలేఖ్య ప్లాన్తోనే చేశారని ఆనంది నిరూపిస్తుంది. ఎందుకంటే ఇక ఆనంది దగ్గర మొబైల్ లేదు, ఆనంది మొబైల్ దివ్య దగ్గరే ఉంటుంది. అదంతా ఇక దివ్య జీవన ప్లానే అని ఆదిత్యకు తెలిసేలా చేస్తుంది ఆనంది అయితే. ఇక పాపం ఆనందిని అపార్థం చేసుకున్నాను, తన దగ్గర మొబైల్ లేదు, కానీ ఇలా ఇక ఆనందిలాగా మాట్లాడి ఈ జీవన అలేఖ్య ఇలా చేస్తారా అని ఇక ఈ రోజైతే ఆదిత్య వీళ్ళ మీద చాలా కోపంగా ఉంటాడు. ఇక అప్పుడే ఆనంది కూడా, ఏంటి మీరిద్దరు అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇక నువ్వు జీవన నీకు చాలాసార్లు వార్నింగ్ ఇచ్చాను, ఇక దివ్య విషయంలో నా భర్త విషయంలో నువ్వు చాలా తప్పుగా మాట్లాడుతున్నావు, చాలా తప్పుగా చేస్తున్నావు పనులు, ఇక నీకు మరొకసారి వార్నింగ్ ఇవ్వాలనుకోవట్లేదు, ఇక ఈసారి చెంప పగలగొట్టుడే, ఇక ఇప్పుడు నాకు కాల్ చేశారని ఆయన అంటున్నారు, కానీ ఆ సెల్ నీ దగ్గరే ఉందని చెప్పాలి కదా ఆదిత్య గారికి, అలా చెప్పకుండా నాకు ఆదిత్యకు మధ్య గొడవలు పెట్టడానికి ఇక అలేఖ్యను ఈ దివ్యను ఇక నా భర్తకు దగ్గర చేయడం కోసం ఇదంతా చేస్తున్నావా, ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు మీరిద్దరు అసలు, ఇక నా చెల్లెలు దివ్య ఏమీ తెలియదు, తను అమాయకురాలు, తనను ఇక నీ చేతిలో ఇలా కీలుబొమ్మను చేసి నువ్వేదో చేస్తున్నావని నాకు అర్థమవుతుంది అనిక ఈ రోజైతే ఆనంది జీవనతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్యకైతే అర్థమైపోతుంది, ఇక తను ఎవరో కాదు ఆనంది, నేను ఎంతోగానో ప్రేమించిన అలేఖ్య, ఇక తనకు గతం గుర్తు రాకపోయినా నేనంటే తనకు చాలా ఇష్టంగా ఉంది ఎందుకో అని ఇక ఇలా తన మనసులో అనుకుంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక ఈ గొడవ ఇంతటితో అయిపోతుంది, ఇక ఆనందిది ఏ తప్పు లేదు, మొత్తం కూడా దివ్య జీవన ఇలా చేశారని ఇక ఆదిత్యకు తెలిసిపోతుంది. ఆదిత్య అయితే ఇక ఆనంది దగ్గరికి వచ్చి, సారీ ఆనంది, ఇక నువ్వే ఫోన్ లిఫ్ట్ చేయలేదని చెప్పి నీ మీద కోప్పడ్డాను, ఇక సమయానికి దివ్య ఉండేసరికి ఇక నేను తలనొప్పి తట్టుకోలేకపోయాను, అందుకే దివ్య దివ్యతో ఇలా మసాజ్ చేయించుకున్నాను, సారీ ఆనంది, నువ్వేం ఫీల్ అవ్వట్లేదు కదా, ఇక నీ చెల్లెలు దివ్య అంటే నీకు ఇష్టమే కదా, నువ్వు ఇక మరోలా అర్థం చేసుకోకు అని ఇక ఈ రోజైతే ఆదిత్య ఆనంది దగ్గరికి వచ్చి సారీ చెప్తూ ఉంటాడు. ఇక జీవన అలేఖ్య ప్లాను ఇలా సక్సెస్ కాకుండా ఆనంది మళ్ళీ చెడగొట్టేసింది. మళ్ళీ ఇక ఆనంది ఆదిత్య కలిసిపోయారు, వీళ్ళిద్దరిని విడగొట్టడం మన వల్ల కావట్లేదు అని ఇక వీళ్ళైతే మరొక ప్లాను వేయాలి.
ఏది ఏమైనా సరే వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉండకూడదు, శాశ్వతంగా ఆనందిని బావగారికి దూరం చెయ్యాలి అని ఇక జీవన అయితే మరొక ప్లాను ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఇక ఆదిత్య మనసులో నేను ఉన్నానో లేనో అర్థం కావట్లేదు జీవన, ఇక నా మీద ప్రేమ లేనట్టు అనిపిస్తుంది, తన మనసంతా ఆనందితోనే నిండిపోయింది, ఆనంది అంటే చాలా ప్రేమగా ఇలా ప్రవర్తిస్తున్నాడు, ఆనంది కనిపించకపోతేనే ఉండలేకపోతున్నాడు, అసలు వాళ్ళిద్దరిని విడగొట్టడం మన వల్ల అవుతుందంటావా అని ఇక అలేఖ్య అయితే అంటూ ఉంటుంది జీవనతో. అప్పుడే ఇక జీవన అయితే ఈ జీవన తలుచుకుంటే ఏదైనా చేస్తుంది, ఇక పని పూర్తి చేస్తాను చూడు, ఇక నేను ఇప్పుడు వేసే ప్లాను మాస్టర్ ప్లాను, ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది, కావాలంటే నువ్వే చూస్తావు కదా, కానీ దీనికి నువ్వే చేయాలి, దీనికి ప్లాన్ నాది, వర్కౌట్ చేసేది నువ్వే అని ఇక ఇలా అంటూ ఉంటుంది. ఇక జీవన అయితే అలేఖ్యతో. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఏం ప్లాన్ చేసావు జీవన, త్వరగా చెప్పు అని ఇక ఇలా అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక జీవన అయితే చెప్తాను అలేఖ్య, ప్లాన్ వేసింది నీకోసమే కదా, నీకు చెప్పకుండా ఎలా చేస్తాను అని ఇక ఇలా అంటూ ఉంటుంది. అప్పుడే జీవన అయితే నువ్వు ఒక గ్లాస్ పాలు ఇక మీ అక్కకు తీసుకెళ్ళి ఇవ్వాలి, మీ అక్క ఆ పాలను తాగేలా చేయాలి, నేను ఆ పాలల్లో పాయిజన్ కల్పిస్తాను. ఇక అప్పుడే ఆనంది చచ్చూరుకుంటుంది. ఇక మనం అనుకున్నది మనం సాధించవచ్చు, అంతేకాని ఇక మన ప్లాన్తో వీళ్ళిద్దరిని విడగొట్టలేము, ఇక శాశ్వత పరిష్కారం ఇదే అని జీవన అయితే ఇలా అలేఖ్యకు ప్లాన్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఇక పాపం ఆనంది అక్కను అలా చెయ్యడం న్యాయం కాదు జీవన, ఇక అది తప్ప వేరే ప్లాన్ ఏమన్నుంటే ఆలోచించవచ్చు కదా, మరి అలా అంతలా ఇక మనుషులను చంపే అంత మూర్ఖంగా ఆలోచిస్తున్నావేంటి నువ్వు? ఇక అక్క నన్ను ఎంతోగానో నమ్మింది, తన సొంత చెల్లెలి కంటే ఎక్కువ చూసుకుంది, అయినా కూడా ఇక నేను ఇప్పుడు అక్కకు తీసుకెళ్ళి పాలివ్వడం వల్ల అక్కకు అలా ప్రమాదం జరుగుతుందంటే నాకే చాలా బాధగా ఉంది జీవన అని ఇక ఇలా అలేఖ్య అంటూ ఉంటుంది. ఏంటి అలేఖ్య, ఇక నా ప్లాన్కి ఎదురు చెప్తున్నావా? ఇక నిన్ను సొంత చెల్లెల్లాగా చూసుకుంటుంది అంతే, నన్ను మాత్రం ఇక మహారాణిని చేసింది. నేను పేదింట్లో పుట్టాను, కానీ తన తల్లిదండ్రులు జ్యోతి సూర్యబాబు ఇక వాళ్ళకు కూతురుగా నన్ను పరిచయం చేసి నన్ను రాజభోగం వేలేటట్టు చేసింది. అయినా కూడా నేను ఆనందిని నాశనం చేయాలనుకోవట్లేదా? ఇక నువ్వు ఎంతగానో ప్రేమించిన ఆదిత్యను దక్కించుకుంది, అలాంటప్పుడు నువ్వు ఇలా మంచిగా ఆలోచిస్తున్నావేంటి ఆనంది గురించి? అలా ఆలోచించకూడదు, నేను చెప్పినట్టు చేస్తావా, లేకుంటే ఇక నువ్వే నీ ఆదిత్యను ఎలాగైనా దక్కించుకుంటావా? ఇక నాతో మాట్లాడకుండా వెళ్ళిపో మరి అని ఇక ఇలా బెదిరిస్తూ ఉంటుంది అలేఖ్యనైతే జీవన. అప్పుడే ఇక అలేఖ్య అయితే వద్దు జీవన, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని ఇక ఇలా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద, శశికాంత్, ఆదిత్య ఎవ్వరు లేని సమయంలో జీవన అయితే కిచెన్లోకి వెళ్తుంది. ఇక పాలు కాచి ఇక బాగా వేడి చేసిన తర్వాత ఆ పాలల్లో తను ఒక పాయిజన్ బాటిల్ తీసుకొచ్చి ఆ పాలల్లో కల్పిస్తుంది. ఇక అప్పుడే దివ్యను రమ్మని చెప్తుంది. దివ్య, ఇప్పుడు మీ అక్క ఒంటరిగా పడుకొని ఉంది, మీ అక్క ఇప్పుడు చాలా కోపంగా ఉంది, నీరసంగా పడుకుంది, ఇక ఆదిత్య విషయంలో మనం చేసిన దానికి ఫీల్ అవుతున్నట్టుంది, ఇక మీ అక్కకు ఇక ఇలా ఎనర్జీ రావడం కోసం ఈ పాలను తీసుకెళ్ళి మీ అక్కకి ఇవ్వు దివ్య ఇక అని అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక దివ్య అయితే సరే జీవన, నువ్వు చెప్పినట్టే ఇప్పుడే నేను ఈ పాలు తీసుకొని మా అక్క దగ్గరికి వెళ్తాను, మా అక్క ఎలాగైనా తాగేలా చేస్తాను సరేనా అని ఇక జీవన మాటలు విని అలేఖ్య అయితే ఆ పాలను గ్లాసులో పోసుకొని ఇక ఇలా ఆనంది దగ్గరికి తీసుకెళ్తుంది. ఇక ఆనంది అయితే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది, ఏంటి దివ్యను నేను ఇంటికి తీసుకొచ్చి తప్పు చేశానా, ఇక దివ్య వల్ల నా భర్త ఏమైనా డిస్టర్బ్ అవుతున్నాడా, అసలు ఎందుకు దివ్య తన బావగారికి ఇలా దగ్గర అవుతుంది, ఇక ఆదిత్య గారికి దగ్గర కావాలనుకుంటుంది అనిక వీళ్ళిద్దరి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే దివ్య అయితే ఇలా పాలు గ్లాసులో తీసుకొని వస్తూ ఉండగా, ఏంటి దివ్య నువ్వు తెస్తున్నావు, నేనే వచ్చి కిచెన్లోకి వచ్చి టీ పెట్టుకుందాం అనుకున్నాను, ఇంతలోనే నువ్వు పాలు తీసుకొని వస్తున్నావా అనిక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే దివ్యను. అప్పుడే ఇక దివ్య అయితే అవునక్క నువ్వు నీరసంగా ఉన్నావు, ఇక నువ్వు ఈ పాలు తాగాలి అనిక నేనే నీ కోసం స్వయంగా తీసుకొని వస్తున్నానక్క, ఇక నువ్వు ఇలా అలసటగా ఉంటే చెల్లెలుగా నేను పాలు తేవాలి కదా నీకు అనిక ఇలా అంటూ ఉంటుంది. దివ్య మనసును చూస్తే చాలా మంచిదానిలా అనిపిస్తుంది. ఇక నేను ఆలోచించేది తప్పు, ఇక దివ్య నా భర్తను ఇలా దక్కించుకోవాలనుకోవట్లేదు, కానీ వీళ్ళిద్దరి మధ్య అలా అండర్స్టాండింగ్ ఇలా ఉండడం వల్ల బయట వాళ్ళకి ఇలా అర్థమవుతుంది, అంతేకాని దివ్య మనసులోనూ మా ఆయన మనసులోనూ ఎలాంటి దురుద్వేషం లేదు అనిక ఇప్పుడు దివ్య మాటల ద్వారా మళ్ళీ ఇలా అర్థం చేసుకుంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఇలా ఆనంది అంటూ ఉంటుంది, నీకెందుకు శ్రమ దివ్య, నేను వచ్చి పాలు తీసుకొని తాగేదాన్ని కదా అనిక అంటూ ఉండగా, ఏంటక్క ఇక నువ్వు నిన్న జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నావా, సారీ అక్క, ఇక నేను బావగారి విషయంలో అలా ప్రవర్తించకుండా ఉండాల్సింది, కానీ బావగారు అలా బాధపడుతూ ఉంటే తట్టుకోలేకపోయాను, నువ్వు నా బాధను ఎలా అర్థం చేసుకొని నాకు సేవలు చేస్తావో నేను కూడా నిన్ను బావగారిని అలానే అర్థం చేసుకొని మీకు సేవలు చేస్తానక్క, ఇక నన్ను నమ్మక్క, మీ ఇద్దరిని నేను కంటికి రెప్పలా చూసుకుంటాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం అక్క అనిక ఇలా దొంగ నటన నటిస్తూ ఉంటుంది అలేఖ్య అయితే ఆనంది ముందు. ఇక అలేఖ్య మాటలు విన్న ఇక ఆనంది అయితే నా చెల్లెలు ఎంత మంచిదో అని చెప్పి దివ్యను హక్ చేసుకొని చాలా సంతోషంగా ఉంటుంది. ఇక పాలు చల్లారిపోతున్నాయక్క, త్వరగా ఈ పాలు తాగేసేయ్ అని ఇక ఇలా చేతికిస్తుంది. ఇక జీవన అయితే వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకోవడం, వీళ్ళిద్దరి మధ్య ఆప్యాయత చూస్తూ ఉంటుంది. ఇక నాకు కావాల్సింది ఆనంది ఆ పాలు తాగడం, ఆ పాలు తాగడంతో ఆనంది పని అయిపోతుంది, ఇక నేను అనుకున్నది ఈ రోజుకు నెరవేరుతుంది. ఇక అలేఖ్య కూడా తను ప్రేమించిన ఆదిత్యను దక్కించుకుంటుంది దీంతో అనిక ఆనంది పాలు తాగేదాకా జీవన అలేఖ్య ఇక ఆనందిని దగ్గరుండి ఆ పాలు తాగించేస్తారు. ఇక పాలు తాగిన తర్వాత ఆనంది అయితే ఇలా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించి ఆ బెడ్ మీద అలాగే కుప్పకూలిపోతుంది. ఏంటి ఈ పాలల్లో ఏం కలిపావు దివ్య, అదోలా ఉందేంటి అనిక ఇలా అంటూ ఉండగా, నేనేం కలిపానక్క, పాలల్లో షుగర్ కలిపాను అంతే అనిక ఇలా అంటూ ఉంటుంది దివ్య అయితే. లేదు దివ్య, ఈ పాలు చాలా మత్తుగా ఉన్నట్టు నాకు ఏదో అయిపోతున్నట్టు అనిపిస్తుంది అనిక ఇలా అట్లాగే కుప్ప కూలిపోతుంది. ఇక ఆనంది అయితే ఇక ఆనందిని అలేఖ్య బయటకు వస్తుంది.
అక్కడే వదిలేసి
జీవన కూడా ఇదంతా చాటుగా చూస్తుంది. ఇక మనం ఆనంది రూమ్కి గడియ వేసి మన రూమ్లో మనం ఉందాం పదా అనిక అక్కడే వదిలేసి ఆనందినైతే వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఆదిత్య అయితే ఏంటి ఆనంది ఏం ఆలోచిస్తుంది, ఇంకా డోర్ ఓపెన్ చేయటం లేదు అనిక ఆనంది ఒకసారి డోర్ ఓపెన్ చేయి అనిక ఆదిత్య వస్తాడు. ఇక అస్సలు కూడా ఆనందికి స్పృహ లేదు కదా, ఆ విషం తాగడం వల్ల ఇక బెడ్ మీద అలాగే కుప్ప కూలిపోయింది. ఆ విషయం ఇక ఆదిత్యకు తెలియదు కదా. ఇక ఎంతకు డోర్ ఓపెన్ చేయటం లేదు అని ఇక వెంటనే ఆదిత్య అయితే విండో నుంచి ఇలా చూస్తూ ఉంటాడు ఆనందిని. ఏంటి ఆనంది ఆనంది స్పృహ కోల్పోయిందా, అలా పడుకుందేంటి అని ఇలా చూస్తూ ఉంటాడు షాక్ అయ్యి ఆదిత్య అయితే.
ఆనంది
ఇక వెంటనే ఎంతకు డోర్ ఓపెన్ చేయకపోవడంతో ఇక అమ్మ నాన్న అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంతలోనే ఇక బయట నుండి సునంద కూడా వస్తూ ఉంటుంది. ఏంట్రా అది అలా అరుస్తున్నావు, ఏం జరిగిందిరా అనిక ఇలా అంటూ ఉండగా ఆనందికి ఏమో జరిగిందమ్మా, ఇక రూమ్లో గడియ వేసుకుంది, అలా కుప్పకూలి పడిపోయింది, ఇక ఆనంది అలా పడుకోదు, తనకు ఏదో జరిగిందమ్మా అనిక ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆనందిని చూసినా ఇక సునంద కూడా షాక్ అవుతుంది. అవునరా ఆనంది ఇలా గడియ వేసుకుని లోపల అలా పడుకుందంటే తను ఖచ్చితంగా ఏదో చేసుకుందిరా అని ఇక వెంటనే డోరు పగలగొట్టుకొని ఆదిత్య అయితే లోనికి వెళ్తాడు. ఇక వెళ్ళేసరికి ఆనంది ఇలా నోటి నుండి నురగలు వస్తూ ఉంటే విషం తాగినట్టు. ఏంటి ఆనంది విషం తాగేసిందా, ఈ పాల గ్లాసు ఇక్కడే ఉంది, ఇక ఈ పాలల్లో విషం కలుపుకొని ఏమైనా తాగేసిందా, ఎందుకు ఆనందికి ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది అనిక వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయి వెంటనే ఆనందిని హాస్పిటల్లోకి తీసుకెళ్ళాలి అనిక సునంద ఆదిత్య అయితే ఇక అంబులెన్స్కి కాల్ చేసి ఆనందినైతే హాస్పిటల్లోకి హడావిడిగా తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడ ఇక అలేఖ్య జీవన అయితే ఇక బాగయింది ఆనందికి. ఆనంది వీళ్ళు హాస్పిటల్లోకి తీసుకెళ్ళినా కూడా తను బ్రతికే అవకాశం లేదని డాక్టర్లు చెప్తారు. అది విని ఇక ఆదిత్య సునంద గుండె పగిలేలా ఏడుస్తారు. ఇక ఈ రోజుకు మనం అనుకున్నది సాధిస్తున్నాం అనిక వీళ్ళైతే ఇక్కడ ఫుల్ హ్యాపీగా ఉంటారు. ఇక ఆదిత్య సునంద అయితే ఇలా ఇక ఆనందిని హాస్పిటల్లోకి తీసుకెళ్ళి ఇక్కడ ఐసీ ఐసీ రూమ్లోకి పంపించేస్తారు.
ఐ
అక్కడ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు డాక్టర్లు అయితే. అప్పుడే ఇక బయటకు వచ్చిన డాక్టర్ల ద్వారా ఇక ఆదిత్య సునంద అయితే గుండె పగిలే నిజాన్ని తెలుసుకుంటారు. తను విషం తీసుకుని చాలాసేపు అవుతుందమ్మా, తను బాడీ మొత్తం విషంగా మారిపోయింది, ఎందుకు ఆ అమ్మాయికి అలాంటి పరిస్థితి వచ్చింది, మీ వల్లనైనా తను ఇప్పుడు పుట్టింట్లో ఉందా అత్తారింట్లో ఉందా, తను ఇలా చేసుకుంటూ ఉంటే ఇంట్లో ఎవ్వరు చూడలేదా అని ఇక డాక్టర్లు అయితే అంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆదిత్య సునంద అయితే లేదు డాక్టర్, తను గొడవ కూడా ఎవరితో పెట్టుకోలేదు, సడన్లా తను ఇలా చేసుకోవడం ఏంటి, మాకు ఏమీ అర్థం కాలేదు. ఇక నేను తన భర్తను, తను అత్తయ్య, ఇక మా ఇద్దరితో ఎలాంటి గొడవల్లో లేదు అని ఇక ఇలా అంటూ ఉంటారు. ఆ అమ్మాయి బాడీ మొత్తం విషం విషంతో నిండి ఉంది కాబట్టి ఇక ఇరవై నాలుగు గంటల తర్వాత తనకు ఎలాంటి ఇక సిచ్యువేషన్ ఎలా ఉందో చూసి తర్వాత చెప్తాము తన గురించి, అప్పటిదాకా తనను అబ్జర్వేషన్లోనే ఉంచాలి అని ఇక డాక్టర్లు అయితే చెప్తూ ఉంటారు. ఆనందికి ఏం జరుగుతుందో అని చెప్పి ఇక్కడ సునంద ఇక ఆదిత్య అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఆనంది ఇలా పిరికిదానిలాగా సూసైడ్ చేసుకోదు, ఇదంతా ఎవరో చేసుంటారు. ఇక జీవన ఇక దివ్య ఇద్దరు కూడా ఇంట్లో ఇంట్లోనే ఉన్నారు. ఇక ఆనంది వీళ్ళు ముగ్గురు మాత్రమే ఉన్నారు. ఇక వాళ్ళే ఆనందిని ఏమైనా చేసుంటారా అని ఇక సునందకు అనుమానం వస్తూ ఉంటుంది. ఎందుకంటే దివ్యకు గతం గుర్తొచ్చింది, దివ్య జీవన ఒక్కటయ్యారని ఇక సునందకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి ఇక అనుమానం వస్తుంది సునందకైతే. ఎందుకోరా నాకు వాళ్ళిద్దరి మీద అనుమానం ఉందని చెప్పి ఆదిత్యతో అంటూ అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆదిత్య కూడా అవునమ్మా వాళ్ళే ఈ పని ఖచ్చితంగా చేసుంటారు, ఎందుకంటే ఇక నిన్న సెల్ విషయంలో కూడా ఆనందిని నా ముందు బ్యాట్ చేయాలని చూశారు. ఆనంది మొబైల్ ఇలా దివ్య జీవన దగ్గర ఉంది. ఆనందికి ఇలా కాల్ చేస్తే వాళ్ళు ఆనందిలాగా మాట్లాడి ఇక ఆనందిలాగానే ప్రవర్తించారు. కానీ ఇక చివరికి అలా మాట్లాడింది ఆనంది కాదని నేను నిజం తెలుసుకున్నాను. దాంతో ఇక మా ముగ్గురి మధ్య నిన్న గొడవ జరిగింది. ఇక అది దృష్టిలో పెట్టుకొని వాళ్ళే ఇదంతా చేసుంటారా, ఆనంది మాత్రం ఇలా పిరికిదానిలాగా చేసుకోదని నాకు కూడా ఆనంది మీద నమ్మకం ఉందమ్మా. ఇక మనం ఎలాగైనా వాళ్ళిద్దరే ఇది చేశారని సాక్ష్యాలతో సహా నిరూపించి వాళ్ళకు బుద్ధి చెప్పాలమ్మా. నా ఆనందికి ఏమైనా జరిగితే వాళ్ళని మాత్రం వదిలిపెట్టను అనిక ఇలా ఆదిత్య సునందతో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద అయితే అవునరా, ఇక జీవన క్యారెక్టర్ ఆ జీవన మైండ్ సెట్ బాగాలేదు, తన గురించి నాకు అన్ని విషయాలు ఇప్పుడిప్పుడే తెలుస్తున్నాయి, తనకు ఎలాగైనా బుద్ధి చెప్పాల్సిందే, ఆనంది ప్రాణాలతో బయటపడితే ఇక ఆ జీవనాలెక్కే సంగతి నేను చెప్తాను అనిక సునంద అయితే ఆదిత్యతో అంటూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరైతే ఆనందికి ఇలా ప్రమాదం ఉందని తెలిసినా కూడా హాస్పిటల్లోకి ఆనందిని చూడడానికి కూడా వెళ్ళరు. ఎందుకంటే వీళ్ళకు కావలసింది ఆదిత్య జీవితంలో నుండి ఆనంది శాశ్వతంగా దూరం కావాలి అనిక ఇదంతా వీళ్ళే చేశారు కదా, ఇక మేమెందుకు వెళ్తాము ఆనందిని చూడడానికని చెప్పి వీళ్ళైతే ఇంట్లోనే కూర్చుంటారు. ఇక వీళ్ళకైతే అనుమానం వీళ్ళ మీదే ఉంటుంది. ఆనందిని చూడడానికి కూడా రాలేదంటే ఈ పని ఖచ్చితంగా వీళ్ళే చేస్తుంటారని అందరి కూడా ఇంట్లో వాళ్ళందరికీ కూడా వీళ్ళ మీదే అనుమానం ఉంటుంది. ఇక సునంద అయితే పద్మమ్మ సింహాద్రికి జ్యోతికి ఇలా ఇలా ఆనంది విషం తీసుకుంది, చాలా ప్రమాదంలో ఉందని కాల్ చేసి చెప్తారు. అది విన్న సింహాద్రి పద్మమ్మ జ్యోతి అయితే తట్టుకోలేకపోతారు.
ఏంటి మా ఆనంది అలా చేసుకోవడం ఏంటి, ఎన్ని కష్టాలనైనా భరిస్తుంది, అలా పిరికి దానిలాగా చేసుకోదు, ఇలా చేసుకోవడం ఏంటి అంటే నా బిడ్డ అత్తారింట్లో ఎంతో కష్టపడుతుంది, తనను ఎంతో కష్టపెడుతున్నారని అర్థమైంది. నా బిడ్డకు ఏమైనా జరిగితే మాత్రం ఆ సునంద కుటుంబాన్ని మాత్రం వదిలిపెట్టను అనిక ఈ రోజైతే సింహాద్రి చాలా కోపంగా ఉంటాడు ఇక ఆనంది విషయంలో. అప్పుడే ఇక సునంద ఆదిత్య అయితే లేదు, మేము ఆనందిని ఏమీ అనలేదు, గొడవ కూడా పెట్టుకోలేదు, మేము చాలా బాగా చూసుకుంటున్నాం, మా కూతురు కంటే ఎక్కువ చూసుకుంటున్నాం ఆనందిని. అలాంటప్పుడు మేము ఆనందిని ఇలా ఎందుకు చేస్తాము, కష్టము ఎందుకు పెడతాము, నాకు నా కోడలంటే నా కూతురు కంటే ఎక్కువ, నా ప్రాణం కంటే ఎక్కువ చూసుకుంటాను నా కోడల్ని అని ఇక సునంద అంటూ ఉంటుంది. మరి ఎవరమ్మా నా కూతుర్ని ఇబ్బంది పెట్టి ఇలా చేసుకునేటట్లు చేసింది? ఆదిత్య బాబు గారు బాగానే చూసుకుంటున్నారు, మీరు బాగానే చూసుకుంటున్నారు, మరి ఇక నా కూతురు ఇలా ఎందుకు చేసుకున్నట్టు చెప్పండి అని ఇక సింహాద్రి అయితే ఇలా సునంద వాళ్ళను గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య అయితే వాళ్ళు ఎవరనేది ఇక ఆనంది స్పృహలోకి వస్తే మనకు తెలుస్తుంది. ఇక ఆనంది మాటల ద్వారా వాళ్ళపై మనం రియాక్షన్ తీసుకుందాం. ఇక ఆనంది ఇలా చేసుకోదు, ఖచ్చితంగా ఇదంతా ఎవరో కావాలనే చేశారు అని ఇక ఇలా ఆదిత్య కూడా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సింహాద్రి పద్మమ్మ జ్యోతి కూడా జీవన దివ్య ఇద్దరు కలిసి ఇలా చేసుంటారా, దివ్య జీవనతో ఈ మధ్య చాలా క్లోజ్గా ఉంటుందని తెలుసుకొని అందరూ కూడా ఇక వాళ్ళ మీదనే అనుమానపడుతూ ఉంటారు. మరిక ఇరవై నాలుగు గంటల తర్వాత ఆనంది పరిస్థితి ఎలా ఉందనేది డాక్టర్లు చెప్తామంటారు కదా. ఐసీ రూమ్లో ఉన్న ఆనందిని చూసి అందరూ కూడా ఆనంది కష్టాలను చూసి చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. నువ్వు అందరికీ మంచి చేయాలనే చూస్తావమ్మా, కానీ అందరూ మాత్రం నీకు చెడు చేయాలని చివరికి నిన్ను ఇలా నీ ప్రాణాలను లేకుండా చేయాలని చూస్తున్నారు. అసలు మానవత్వం అంటూ ఎవ్వరికీ లేదమ్మా, నీలాగా అందరూ ఉంటే అందరం సంతోషంగా ఉండేవాళ్ళం, కానీ ఆ జీవన మైండ్ సెట్ వల్ల ఈరోజు నీకు ఇలాంటి కష్టాలు వచ్చాయమ్మా. ఆ జీవన తనతో పాటు నీ చెల్లెలు దివ్యగా ఉన్న తనను కూడా తన వైపుకు మార్చుకొని ఆ ఇంట్లో నిన్ను శత్రువును చేసుకుని ఇలా చివరికి నీ ప్రాణాలను తీయాలనుకున్నారు అనిక జ్యోతి పద్మమ్మ సింహాద్రి అయితే చాలా ఏడుస్తూ ఉంటారు ఆనందిని ఆ పరిస్థితిలో చూసి. ఇక ఇరవై నాలుగు గంటల తర్వాత ఇక ఆనందికి కొంచెం కొంచెం స్పృహ వస్తూ ఉంటుంది. చాలా పెద్ద ట్రీట్మెంట్లు అన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఎన్ని డబ్బులు ఖర్చైనా సరే ఆనందిని బ్రతికించమని ఆదిత్య వేడుకుంటాడు. దాంతో ఇక డాక్టర్లు అయితే తప్పకుండా ఇక నీ భార్యను బ్రతికిస్తాము అని ఇక ఇలా ఆదిత్యకు మాట ఇస్తారు అక్కడ ఉన్న డాక్టర్ అయితే. దాంతో ఇక ఇక ఇరవై నాలుగు గంటల తర్వాత స్పృహలోకి వచ్చిన ఆనంది ద్వారా గుండె పగిలే నిజాన్ని తెలుసుకుంటాడు. సునంద ఆదిత్య సింహాద్రి వాళ్ళైతే ఇక నాకు కావాలని చెప్పి దివ్య పాలల్లో ఏదో కలిపిచ్చింది. అదంతా దివ్య జీవన ఇద్దరు కలిసి చేస్తున్నారు. వాళ్ళు ఎందుకో నన్ను ఆదిత్య జీవితంలో నుండి లేకుండా చేయడం కోసం ప్లాన్ వేస్తున్నారు. చాలా ప్లాన్లు వేశారు, కానీ అవన్నీ వర్కౌట్ కాలేదు. చివరికి నన్ను ఇలా ఆదిత్య జీవితంలో నుండి శాశ్వతంగా దూరం చేయడం కోసం నాకు విషం ఇచ్చి ఇలా నన్ను హాస్పిటల్ పాలు చేశారు అనిక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఆ నిజం తెలుసుకున్న ఆదిత్య సునంద అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. మాకు కావాల్సింది ఈ నిజమేనమ్మా, ఇక నీ నోటి గుండా నిజాన్ని రాబట్టాలి, నువ్వు స్పృహలోకి రావాలి, అప్పుడిక ఇదంతా చేసింది ఎవరనేది తెలుసుకోవాలనే మేము రెండు రోజుల నుండి వెయిట్ చేస్తున్నామమ్మా. ఇక ఇప్పుడు నిజమేంటో తెలిసిపోయింది. దివ్య కావాలని చెప్పి నీకు మిల్క్ ఇచ్చి అందులో ఇక జీవన విషయం కలిపిందా? మన ఇంటి సీసీ కెమెరాలో కూడా చూస్తే అందులో రికార్డ్ అయి ఉంటుంది. దాని ద్వారా ఇక నిజమేంటో వాళ్ళ కళ్ళ ముందే నిరూపించి ఇక వాళ్ళను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాము. వాళ్ళకు సరైన విధంగా బుద్ధి నేను చెప్తానమ్మా. నిన్ను ఆదిత్యను విడదీయడం వాళ్ళ వల్ల కాదు కదా, ఆ దేవుడి వల్ల కూడా కాదు. ఇక పైవాడే మీ ఇద్దరిని ఒకటి చేశాడు. ఇలా పెళ్లితో ఒకటి చేసిన మీరిద్దరూ ఎలా విడిపోతారమ్మా? ఇక విడిపోయే పరిస్థితి లేదు. మధ్యలో వచ్చిన అలేఖ్య మధ్యలోనే వెళ్ళిపోతుంది. ఆ జీవనకు అలేఖ్యకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసని చెప్పి సునంద ఇక ఆదిత్య ఇద్దరు కూడా ఇంటికి వచ్చి ఇలా అంటూ ఉంటారు. ఏంటి ఇక ఆనందిని ఇలా శాశ్వతంగా దూరం చేయడం కోసం మంచి ప్లాన్ వేశారు కదా, ఇక మీ ప్లాన్ సక్సెస్ అయిందని ఇంట్లో పండగ చేసుకుంటున్నారా? అసలు మీ గురించి మీ గురించి ఆనంది ద్వారా నిజం తెలుసుకున్నప్పటి నుండి మిమ్మల్ని ఎప్పుడెప్పుడు ఇంటికి వచ్చి బయటకు గెంటేయాలి, మిమ్మల్ని ఇంకా ఆనంది కంటే ఎక్కువగా కష్టాలు పెట్టాలి అని నాకు చాలా ఆశగా ఉంది అని ఇక ఇలా సునంద అయితే అంటూ ఉంటుంది. దాంతో ఇక అలేఖ్య జీవన కుట్రలు బయటపడ్డాయని చెప్పి వాళ్ళైతే సునందను ఆదిత్యను చూస్తూ చాలా భయపడుతూ వణికిపోతూ ఉంటారు. ఇక ఆదిత్య అయితే వీళ్ళ నిజ స్వరూపం ఆనంది ద్వారా ఇంట్లో సీసీ కెమెరాల ద్వారా నిజం తెలుసుకొని ఆ సీసీ కెమెరా వాళ్ళ కళ్ళ ముందు పెట్టి ఇక మీరు చేసిన ఘనకార్యం అందులో కనపడుతుంది చూడండి, ఇక మేము మిమ్మల్ని వదిలేసిన సింహాద్రి వాళ్ళు మాత్రం మిమ్మల్ని వదిలేయరు. ఇక దివ్యను తన కన్న కూతురు కంటే ఎక్కువ చూసుకున్నారు. అలాంటి దివ్య ఈరోజు ఆనంది ప్రాణాలను తీయాలనుకుంది. దివ్యను మాత్రం వాళ్ళు క్షమించే పరిస్థితి లేదు. ఇక దివ్యతో పాటు జీవన కూడా సరైన విధంగా శిక్ష వేస్తానని ఇక సింహాద్రి పోలీసుల దగ్గరికి వెళ్ళాడు. కాసేపట్లో పోలీసులను తీసుకుని మీ ఇద్దరిని అరెస్టు చేయించబోతున్నాడు సింహాద్రి అనిక ఈ రోజైతే వీళ్ళను ఇలా ఇక గడగడ వణికిస్తూ ఉంటారు సునంద ఆదిత్య అయితే. ఇక ఈ విధంగానైతే జీవనాలేఖ్య కుట్రలు బయటపడడంతో ఇక వాళ్ళ నిజ స్వరూపాలు తెలుసుకున్న కుటుంబంలో అందరూ కూడా మరి ఇక వాళ్ళకు ఎలా బుద్ధి చెప్పబోతున్నారు? ఇక ఆనంది ప్రాణాలతో బయటపడి ఇక వీళ్ళకు సరైన విధంగా బుద్ధి చెప్పబోతుందా అనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.